నువ్వు నా అన్నలకు నేను నా దూకు తెచ్చిన చెల్లెనైపోతిన. ఎంత పొరపాటు చేతి బావ, నువ్వు ఇంటికి వచ్చి మరి మీ చెల్లెని నేను చేసుకుంటానంటే మా అన్నలు ఇయ్యపో అన్నగాని నేను భావనే చేసుకుంటాను నా బలంతో మాట్లాడు. ఇవాళ నన్ను ఎత్తుకొని వస్తే లోకం పరగాకు నరవలేని నాలిక నాన్నమాట. అగో వినిచెల్లేరా వినిచెల్లేరా ఇవన్నీ ఎత్తుకొని పోయింది ఇవన్నీ ఎత్తుకొని పోయింది అంటే 10 మంది 10 ఊళ్ళలో చెప్పారా? ఎంత పొరపాటు ఎత్తి బావంటే పిల్ల పడుసు పిడుసు ఇప్పటికప్పటికి పడుసు అని తాకే తెలియదు తప్పే తెలియదు. పిల్ల కాకి ఏమెరక ఉండలేదు దెబ్బ. ఇవాళ మరి మాత్రం ఒక్క మాట, ఈ గుడికాడ పెళ్లి చేసుకుందాం, మెడల 3 ముళ్ళు పడ్డాయి అంటే తెంపాది ఇవ్వాలి తర్వగా. పొద్దుగాల నీ అల్ల దగ్గర తీసుకపోతా, నీ అల్లలు మాత్రం ఒప్పించి మిప్పించి నా ఇంటికి దూరకపోతా అని అదిగిచ్చి బుదిగిచ్చి అల్ల నీరుడు మళ్ళీ చేసి రాయంచూడ పొలం లక్కోల కరగ తీసి ఆ గుళ్ళల్లో చూడు పసుపు కొమ్ము దారం కట్టి పిల్ల మెడ 3 ముళ్ళు వేసినాడే. ఇదే రాత్రి మధ్యలో దబ్బని ఏదన్నా మృగం దొంగో దొరో మనకు ఎదురావు. నువ్వు పడుసుదానివి నేను పడుసోని తెల్లారి దాకా ఈ గుళ్ళె వండుకొని తెల్లారిపోదామని ఈ గుళ్ళల్లో వీళ్ళు నివాసనం అయిలా వీళ్ళ సంగతి ఇట్లా ఉండని అక్కడ చూడు ఆడుకొని పోయిన బిడ్డలందరూ వచ్చారు. కానీ మా స్వరూపరాని రాని ఈ తొవ్వ చూస్తుందా పాపదేవి, ఆధారు చూస్తుందా, అయ్యో నా బిడ్డ రాదా నా బిడ్డ రాదా, ఓ బిడ్డ స్వరూపరాని ఆడుకొని వేనకాడ ఏ నిన్ను పాడు చేసి నేను ప్రాణం తీసి ఏ బాయి ఏ చెరువు పాలు చేసే బిడ్డ బోలి తిని రాత్రి దాటిపోయాను రాపోతే రాపోతే అని అరటాకుల నీళ్లు దొరికినట్టు తల్లి మనసు తొలికాడుతుంది. ఇద్దరు అన్నలు వచ్చారు. ఏందే పాప ఏడుతానంటే మీ చెల్లె ఆడుకొని పోయిందయ్యా ఇంకా రాలేదు, ఇంత రాత్రి అయిందంటే పిచ్చిదానా, మా చెల్లె బతకమ్మని ఆడుకొని సిర్లేసి రాంగా ఏ తొవ్వల ఏ బాటలా మా నాయన ఎదురయిండో. అగో ఓ బిడ్డ ఇలా పర్వదినం ఈ పండుగ రోజు నా ఇంటికి రమ్మని మా నాయన తీసుకుపోయి మా చెల్లెకు సీరే కొంటాడో మా చెల్లెకు రైకే కొండడో మా చెల్లెను మా నాయన తీసుకుపోవచ్చు, మా నాయన దగ్గర ఉంటే మేము తీసుకొస్తాం, నువ్వు ఏడువకే భార్యను ఓదార్చి వల్ల వల్ల ఏడ్చుకుంటా దేవదేవో దేవా.
రామ రామ.
వాడాలా ఎంబడి వాడాలా ఎంబడినా దేవదేవో దేవా.
నాయన బంగుళా వేదిక రామరా. నాయన నీకు ఇట్లా తల వంచి దండం పెడితే ఎందుకు వచ్చారా ఎన్న రానోళ్ళు అన్నాడు. నాయన మన చెల్లి ఆడుకొని పోయింది, ఈ వరకు రాలేదు, మరి నీ దగ్గరికి ఇట్లా వచ్చిందా నచ్చినావా అన్నాడు. అరే నేను ఆనాడు మీ అవ్వ చెప్తే వినలేదు, ఆడదద్దు ఆడదద్దు అంటే నీ అవ్వ చచ్చినాడే కట్టముల వారేమంటే మీరు వినలేదు. ఎదిగిన నీ చెల్లె ఎవరిని ఎత్తుకోయిపోయిందో నా కర్రమ్మ కదరా ఆడిదియా. ఇద్దరి కొడుకుల మెడల మీద చేసి గలవల్ల దుబ్బి తప్పు చేసిన దవిడి తొత్తును ఎక్కడ ఉన్న నా కాళ్ళ కాడికి పట్టుకురావాలి. అయ్య పేరమ్మిన బిడ్డ ఎందుకురా, దాన్ని ప్రాణంతో పట్టుకురావాలని ఇద్దరి కొడుకులు నెట్టేసుకుంటే పాత బంగ్లాలలో తోలుకొచ్చాడు. తోలుకొచ్చి తినే గిన్నె తాగే చెమ్ము బట్టబాత యువతలేసిండు. పాత బంగ్లా తాళాలు పెట్టుకున్నాడు. పట్టుకరాపోర్రా, దాన్ని ఏ ఊళ్ళు ఉన్నదో ఏ పల్లెలు ఉన్నదో ఏ పూరంతో ఉన్నదో కులం ఎక్కువడు కులం ఎక్కువడు, దాన్ని నా కళ్ళకు చూపెట్టకపోతే మీరు మాత్రం కొడుకులు కాదని ఇద్దరి కొడుకుల కోడలు నిలబొడితే చెల్లెలా స్వరూపరాని ఇలా తప్పు నువ్వు చేస్తే తండ్రి మాకు శిక్ష చేసిన చెల్లెను ఆడి ఎదిగిన ఆడవిళ్ళు ఒక మాట నాకు పెళ్ళిళ్ళు చేయిరి నా చదువు పాడు వాడమంటే మనంత బోటిగాని చూసి చెల్లెనికి పెళ్లి చేయపోదుమా. ఇలా సాది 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 మా చేతులు సట్టుబండలైపోయారు. పెంచిన మా చేతులు చెల్లె బిడ్డల్లో వరిగిపోయే. అన్న ఆడపిల్ల పుట్టినప్పుడు అవ్వయ్య పేరు నిలబెట్టాలి, అన్నదమ్ముల పేరు నిలబెట్టాలి. ఫలాను అని బిడ్డ ఫలాను ఓని బిడ్డ అంటే పదుళ్ళల్లో మంచిని పెంచుకొని మంట కలిసింది మానవ శక్తి. అమ్మా ఏకి నిరంజని దోసకి నువ్వేడబోతివే చెల్లో, నా చెల్లే సరూపరాని ఊరంటూ వాసినారా మందలు గడుగుతూ వట్టిల్లు ఊరంటూ వాసినారా.
రంజని దోసకి
చెల్లే నిన్న బట్టకు చంపిన పొట్టకు చంపిన నిన్నెడవ చేత కొడితే నిన్నోటు తిడితే అవని మరిపిత్తి అయ్యను మరిపిత్తి నిన్ను అరిచేతులు పెట్టి వరు ములుగుల చేస్తే చెల్లేను ఎదిగినాక ఇయ్యాలి ఏ అయ్యను పట్టుకొని పోతివా. కట్టుకు వారినాయి తండ్రి కన్నీరు వెళ్ళినారు.
కట్టుకువారినాయి.
రాను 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 ఇటువంటి ఊరుకొచ్చి అయ్యా మా చెల్లె పేరు స్వరూపరాణి, మా చెల్లె ముఖ రూపునికి ఇట్లా ఉంటాయి, ఏ పిల్లగానితోటి అన్న కనబడ్డదంటే అయ్యా ఈ పేరు మేము ఇప్పుడే ఎన్నడూ వినలేదు, మరి కొత్త జంటలు మేము ఈ ఊళ్ళో చూడలేదంటే ఈ ఊరు కాకపోతే ఇంకే ఊళ్ళోనన్నా మా చెల్లి ఉండవచ్చ. అన్నలు ఊళ్ళ వీణ పనులు వీణ ఇప్పటికప్పటికి అన్నం ఉన్న ధనం మనిషికి సమర్సక్కదనం బట్ట పాంచిన రూపం తలకు సమరు లేకపోతే 10 రోజుల వరకు సీకేసిన తాటి పండుగలు తల కనబడుతుంది. బట్ట లేకపోతే చూడు మరి బలమా బొట్టగల రీతమ్మ. అన్నం లేని కోతి రూపంటే మన పక్క పొక్కలన్నీ ఎండిపోతాయి. అన్నమే మనసుగా ఉన్నతనం. అవ సాధుల్లో సాధులు సన్నాసు రూపులు జానడి గడ్డాలు పెరిగిన పిరికడి మిసాలైన అన్నలకు. ఊళ్ళవైన పనులమైన పట్నాలమైన ఎక్కడ తిరిగినా మాకు అటువంటి పేరు గల్ల పిల్లలు మేము చూడలే చూడలే అంటారే. వాళ్ళ సంగతి అట్లా ఉండని పిల్లగాడు చూడు తెల్లారంగా గుళ్ళకెళ్ళి ఆ పిల్లని లేపుకొని గుర్రం మీద కూర్చుండబెట్టుకొని ఢిల్లీ వేరు నగరం పాత బంగ్లా కాడికి వచ్చిండు. పాత బంగ్లా కాడికి వచ్చేవారు తాళాలు వేస్తున్నాయి. గిటువంటి ఇంటి పొన్న తల్లిదండ్రులు లేరు. ఓ అవ్వ మా ఇంటికి తాళ వేసారు, మా ననేటి వేరు మా వదినేటి వేయిందంటే నిన్న శీకవారంగా పోయాలి, తెల్లారంగా ఎవరిని ఎత్తుకొని వచ్చినావు సీమరక్తో సిగ్గున చెడ్డవా ఆడిదానివా కాడివా అన్నల పేరమ్మిన దాని ఇయ్యాలని అన్నలని అయ్యల్ల కొట్టిన అన్నలు విద్య దారులు ఏ బాయిల పట్టరో ఏ చెర్ల దారిలో ఏ చెట్టు గురేసుకున్నారో అని గానాడు చూడు చెల్లె కడుపులో చెయ్యేసి కలబెట్టినట్టు కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. ఈ కంటే నీళ్లు ఇటు పోతాయి, ఈ కంటే నీళ్లు ఇటు పోతాయి. అన్నా నేను ఏ బట్టి మిమ్మల్ని మింగిన ఆడదాన్ని అయిపోతున్నా.
నన్ను పట్టు వీరు పురుగుల దాదిర్రు, నన్ను పట్టవ తప్పలేదు, ఒక్కనాడు కొట్టు మాట తిట్టు మాట అనలేదు. అన్నా మనుండే కనబడతారు, సచ్చినోళ్ళు కనబడతారు, మీరు ఏ బాయి పాలు ఏ చెట్టు పాలయ్యరని కూసున్న కాడ కుప్ప ఏడితే గానాడు ఏడోకో పిల్ల గింత దూరం వస్తుందని నేను అనుకోపోతే బావా నువ్వు చేసిన మోసం ఎక్కడికి వచ్చిన. అందుకే అంటారు బతికున్న వాళ్ళు తీర్థంలో జాతరలో ఏ పండుగ ఏ పబ్బంలో ఏ ఊళ్ళో నన్ను కనబడతారా, సచ్చినోళ్ళు కనబడతారా, నీ అన్నలు ఆయుసుంటే బతుకుంటే నీ అన్ననే గలత్తరు రా పిల్ల ఏడోకు. అవ మనిషికే కట్టాలి కానీ అడవిలో మొలిసిన చెట్ల కట్టవు రావు, గుట్టలు ఏడువరు, ఈ మనుషులే ఏడుతారు నాలుగు వద్దులు. అర్ధాగిరి నగరం లోపలికి వచ్చాడు, ఇల్లు రింపుకున్నాడు. అవ్వా మరి ఎవర్ర వీళ్ళు కొడుకు అంటే నా భార్య నీ కోడలే అని. అయ్యో నీ పెళ్లి చేయకపోతే పేరంటం చేయకపోతే అంటే అవ్వ మేమే లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, గుళ్ళల్లో దండలు మార్చుకున్నాం అని. అయ్యో కొడుక దీన్ని ఎవరు అంటే నీ అన్న బిడ్డ అని. ఆ అన్న నోరు తెరిచి బాబా అవ్వ అన్న వాళ్ళు తెలియదు పడ్డది. అయ్యో దీన్ని చూస్తే నేను చెత్తా అంటే పిచ్చిదానం మనిషికి అనుమానం పాత రోగం. ఇవాళ దాని తల్లి ఆయుష్ కూడా చచ్చిపోయింది, ఇది ఉడితే నాకు చచ్చిపోయిందా, ఎవరి ఆయుష్ ఎక్కడికి రాసిండో ఆ రాసిన బ్రహ్మకే తెలియదు. అవా ఎల్లకాలం ఎవరో మంచో చెడు అనిపించుకొని మంట కలిసి ఇది మానవ చెత్త. సరిగాని తంతలు కట్టకుండా లేదు. తల్లి మనసును తృప్తి పెట్టి గానాడు అవ్వను కోడలు
పండుగ 10 ఏళ్ళ పందిరి మీద గుండె పసిన పండుగ ధరణ మీద వరగానా. అప్పుడు చూసిన 9 గడియలు ఎప్పుడు సంపూర్ణమైన స్వరూపరానికి వాళ్ళ కూడా సాట్లపడే టైం అయింది. రెండు నీరు వరగబడే టైం అయ్యానా.
చక్కని కొడుకు పెట్టినాడా. కొడుకును కడిగి గాలించి తల్లి ఉడికి అందిస్తే గానాడు కొడుకును చూసి సంబరపడ్డది. అన్నల మీద కొత్త దుఃఖం పోయింది, వదిన మీద కొత్త ప్రేమ పోయింది. ఏమి తీపిరంటే కడుపు తీపి ఉంటారు. 21 రోజు నాడు ఆ కొడుకు పేరు దివ్యచంద్ర మహారాజు అని పేరు పెట్టి కొడుకును జాతంటే 5 ఏళ్ల పొలగాన్ని బళ్ళల్లో తోలితే పలక పట్టుకొని బల్లెకు పోతుంటే కొడుకును చూసి ఏడుతుంది, బల్లలకి వెళ్ళొత్తంటే కొడుకును చూసి ఏడుతాను. 7 ఏళ్ల పొలగాడు ఆయన ఒక్కనాడు అన్నాడు, అవా సగదోలంగా ఏడుతాను, నన్ను రాంగ చూసి ఏడుతాను, ఎందుకే నీకు ఇంత దుఃఖమా? ఆయన ఏమన్నాడు, మా బాపమ్మ ఏమన్నా అన్నదా? ఇప్పటికప్పుడు కట్టుకున్నోడు మంచోడు అయితే కన్నుల్లో మర్తాం, అక్కజల్లల్లో అన్నదమ్ముల మర్చిపోతాం. భర్త యొక్క యముడైతే చెట్టు గెడతారు, వాడలు గుట్ట గెడతారు. నీకేం బాధ అంటే కొడుక మీ నాయన లేదు, మీ అమ్మ అన్న లేదు, నా అన్నలాది కత్తిరా, నేను చూస్తే నా పెద్దన్న రామనాయుడు ఆది కత్తారు, నా పెద్దన్న ముఖం ఎట్లున్నదా, నీ ముఖం కట్టున్నదిరా, నా అన్నను ఓరినవరే కొడుక, నీ రూపు చూడబోతే నా పెద్దన్న ఆది కచ్చరన్నా.
అందుకే అంటారే మానమామల సాలు మాణిక్యన ఓదు అంటారు. వాడు దూర్ర వాడు దూర్ర మన మేనమామలు ఉన్నాడు అంటారు. అవ్వా ఏడువకి నీ అన్నలకు ఇంత బాధలు వచ్చినాయి, గిన్ని కష్టాలు వచ్చినాయి. కన్న తల్లి దుఃఖాన్ని ఓదార్చి ఇక్కడ ఉన్నాడా? పాపం ఎన్ని రోజులు అంటే కొన్ని రోజులు. పాపం పాడబడ్డ బాయి పుణ్యం ఉంటే శిల్ప ధర్మం తలవీని కొడుకు కర్మ కళ్ళబీడి. పాడబడ్డ బాయిల పరిగి మీద పోకమైన కోకలు మరి వస్త్రాలు ఖరాబైన ఎన్నున్న గలలే పారేస్తాం. చెడిపోయిన తల్లైన మంచిళ్ళు తాగే బాయిల మైలుకోక వారెత్తదా? ఇది 10 మంది తాగే బాయి అంటారు. పాడబడ్డ బాయిలే ఎత్తారు. ధర్మం తలవీని గొడుగు. అయ్యో నేను వాని పెడతానా వీని పెడతానా ఎవని పెట్ట సంపాదిస్తానంటే దేవుడు చివరికి నిన్ను తిననీయడు. ఒకరికి పాపం అని మనం పిరకాడు అన్నం పెడితే పరమాత్ముడు మనల్ని ఇత్తలకి ఇట్లా గొడుగై ఉండి కష్టాలు రాకుండా కాపాడుకత్తాడు. కర్మం కాళ్ళ బేడు అంటే చూసినావా, తప్పు చేసినాడు పోలీసు వాళ్ళు చేతులు బేడీలు పెట్టి తీసుకుపోతే ఊరంతా చూస్తారు. దేవుడు కాళ్ళకు బేడై పట్టినాడు కానమ్మ కష్టాలు వచ్చి రోగాలు వచ్చి మంచాల వాడదే వాడు ఆగినారు వాని బలం ఉన్నాడు చూడరా వాని కర్వగాలి కుక్కిల వాడు ఏడుతాడు అంటారు. కర్వగాలి నాడే దేవుడు కాళ్ళకు బేడై పడతాడమ్మా. పుణ్యం ఊట చెలి ఊట చెలి వల్ల నీళ్లు ఊరందరు ఎత్తుకపోతా అంటే ఊరాలి. 10 మంది వచ్చి ఎత్తుకపోగా ఊరపోతే ఏమంటే ఉత్తరే బొంద కాదు ఇళ్ళక్కరగా ఊట పాడు వాడు అంటారు. ఊరినాడే ఊట చెలువకు విలువ కన్న తండ్రికి చూడావమ్మా, కన్న తండ్రికి చూడావమ్మా. ఈగలు దోమలు దెబ్బ దెబ్బలు అంటా ఉన్నా ముడుగు ముడుగు చూడారా ముంచెడు సీవిరా సీవి రక్తమయ్యా శివ శివ అనబట్టే రక్తం ఊరిన కాడ
కలవ పాల కలవ గిట్టొచ్చింది.
ఏంద్రా బాడకావు,
అగో నేను మగన్ని లంజముండ బాధ కావంటానే.
అగో అమ్మ ప్రేమ ఎక్కడికి వచ్చింది?
నీ వయసు నువ్వు ఆగిన వారా లంచ కొడుక?
ఏంటి మంచిగా ఉన్నప్పుడే మగదా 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 అంటావు, రోగం వస్తే మగదద్దా లంజ?
నీ ముసల్దానానికి నన్ను పడసాని చేసుకొని ఏం సుఖ పెట్టినవరా గాడిది?
నీకేమెరకని ముసలోని చేసుకుంటుంది సుఖం, పసోని చేసుకుంటే సుఖం ఉంటుందా నీకు?
ఎందుకు మూలుగుతాడా?
అరే ముసలోని చేసుకుంటేనే అన్ని తీరులో సుఖ పెడతాను నేను.
ఏమి ఆయన చీర తెస్తాడు, నగలు తెస్తాడు, మంచిగా కిలంత మటన్ తెస్తే
మటన్ తెస్తే ముసలోడు వాడు దగ్గర ఐడి పెడితే రెండు తింటే నవ్వులితే వాడికి దవడలు గుంజే. కిలో కూర నువ్వే దంచవచ్చు.
కూర లాజ కొడుక కూర సంసారం చేయవా నారు నీకు
పర్సోని చేసుకుంటే నిన్ను అరే నీకేమెరకనే పర్సోని చేసుకుంటేవాడు తిననిస్తాడా, తాగనిస్తాడా, పండనిస్తాడా?
సీరుగా తింటాడు వాడు,
ఆ సంసారం వెళ్ళాలే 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 వెళ్ళాలని దిప్ప దిప్ప గుద్దుతాడు.
గుర్తునే ఉంటాడు వాడు.
వాడు గుద్దుతూనే ఉంటాడు సంసారం వెళ్ళాలని. ముసలోని చేసుకుంటే సుఖం.
ఈ పొడి ఊరిచింది ముంతడు తల్లింది నీ కొడుకులు కానివా నువ్వు బిడ్డను కానివా? అడవిలో ఒక్క రోజు వస్తే అయ్యో బిడ్డ నా అడబట్టుకొని వచ్చాను, గీ పదును గీ జాకెట్ కొనుక్కోమని ఇచ్చినావా? నీ కర్మరా లంచ కొడుకు వెళ్ళు.
గంగా
నేను
అయ్యా అయ్యా నేను మగంది కాదేవో లంచి తంతాను.
నడు ఎవరికి నన్ను మొగని
ఓ గంగా గంగా
నా బతుకు గింత అయితే
గీరికొచ్చింది గంగా.
నా పెళ్ళం నన్ను చేకుంటలేదు,
ఒక పైసా ఒక
పేర్లు చూడు, పేర్లు చూడు.
నా పెళ్ళం తాళం పోతలేదు నాకు.
పైసా ఒక పైసా ఒక పైసా ఒక పైసా
నా పెళ్ళం పైసలు గంగా, పైసలు పైసలు వేయండి, పైసలు
పైసా. దానం వేసే అవ్వాలారా జయ రామ రామ, దానం వేసే అవ్వాలారా, దానం ఉన్నది ఏ రోగ పోరికెయ్యకున్న కుట్టాదోరికెయ్యాలే.
ఓ కుమారా దానం
అందుకే పావుల దానం చేసి రోడ్డు బిడ్డ నా పగోనికి రోగం రావద్దంటారు.
ఆగో ఎవి దానం
మీరు దానం చేయకపోతే వారి రోగం మీకు వస్తుంది.
ఎయ్యి
ఆ పైసలుంటే వెయ్యారా. నా పిల్ల వెళ్ళ కొట్టినది, నా కొడుకుల నేను వెళ్ళగొట్టిన, నా బిడ్డ ఎవరినో పట్టుకొని పోయింది. ఇవాళ నా పిల్ల వెళ్ళగొట్టింది, నాకు పోలేదు.
వేయాల పైసలు వేయాలి మాట్లాడాలి పండిత
దానం అంటే తరగని ధనము, ఓ దానం అంటే తరగని ధనము. ఏడు లోకాల ఏడు అన్నారేమో, అరే ఇళ్ళ పొన్న తిరుగుతాడే ఓ రామ, ఇళ్ళ పొన్న తిరుగుతాడు రాజు డాలు నాయుడు.
పైసలు తిరుగుతాడు.
ఆయన ఎవరని బలం ఉన్ననాడు నీ భర్త ఉనికి లాడినాడు ఎవరికి ఈ లెక్కలతోటి పెట్టను.
పైసలు అచ్చిన పోతాను.
కానీ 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 ఊరికి
ఇసికి నవ్య దేవత ఇంకేం.
నడే వరకు అయ్యే పా ఇంకెక్కనే పాలు.
అయ్యో
ఈ ఇండ్ల పనులు తిరుక్కుంటే వీరు రాని మరి అన్నలు కట్టెలు కొట్టుకొని చెల్లె ఊరికి వచ్చింది. అయ్యో ఇది మా చెల్లూరు అని వాళ్ళకి ఎరకనా, కట్టెలు కట్టెలు అంటే ఆ సరోప రాని ఇల్లు గిట్ల బజారు కొన్నది. అప్పుడు ఆ కట్టెలు ఎత్తుకొని వచ్చేటోళ్ళ చూసి ఊరికి పోయి అన్నలు వినవరిగింది. గిట్ల అయిపోతురా అన్నలా. నువ్వు ఆడిదాను అనే గాడిది పుట్టుక పుట్టనుంటి అవ్వ చచ్చిపోయిన కాడికి అవ్వ ప్రేమకుండా తెలియకుండా నేను జాగ్రత్త ఇవ్వను పట్టుకొని వచ్చినవే దిక్కువల్లదానా అన్నాడు. గప్పుడు చూడు ఆ బిడ్డ నిలబడ్డ కాడ నీళ్లు కుక్కుతాడు. నేను చెడిపోయిన ఆడిదాన్న, నేను కులం తక్కువ పట్టుకొని వచ్చాను అన్నా, నేను ఎలాంటి తప్పు చేయలేదని రెండు చేతులు జోడిస్తాంటే ఆ సెంచుపోతి నాయుడు ఇంట్లోకి వెళ్ళి చూసే వరకు బామ్మరుదులు, అరే వారు నేను ఎవరిని కాదురా, మీ మేనత్త కొడుకుని, మీ మేనబావ, మీ చెల్లె అందు తప్పు లేదురా, బలం నాకు లేదా అని మీ చెల్లెని బలిమీటికి ఎత్తుకచ్చుకున్నా.
మరి నన్ను మండించారా అన్నాడు. అయ్యో బావ ఎంత పొరపాటు చేతివి, కులం పిల్లలు కులంకి అయిపోతే కొరంటుకొని తింటావా, మన రక్తం కాదా, బావ మమ్మల్ని అడుగుతాయిపా అంటే నేను ఇంత దూరం ఆలోచన చేయలేదు అని. గానాడు ఆవులు విన లేగలు, లేగలు విన ఆవులు పడి కలిసి ఉర్రదాగినట్టు ఉర్రదాగింది. జత గుర్రాల రథం కట్టుకో నేను బావా మా చెల్లె నిందే అమ్మగారు ఊళ్ళో పోవాలి. ఆడదానికి నింద ఏ ఊళ్ళో వస్తుందో ఆ ఊళ్ళో నిందను తీరగొట్టుకోవాలి, లేకపోతే అది సచ్చి కాచగలిగిన దాన్ని మరకబోదు. బావ పోదాం రమ్మని మరి రథం కట్టుకొని రథంలో కూర్చుండే పెట్టుకోని గయ్యమంట రథమైనా రథం వస్తానంటే చూడు అక్కడికి వెళ్ళి నాయన చెట్టు పట్టుకొని వస్తాను, నేను ఉండదే బావి నన్ను పడతానని. గంపెడు ఈగలు గంపెడు దోమలు, నాయన చూడు గుమ్మడి పండు వండాడు వండి. గప్పుడు తండ్రిని చూసి అయ్యో మా నాయన రూపేటు వాయ్, మా నాయన రాకెట్ వాయ్, ఎట్లున్నా నా నాయన గిట్ల అయిపోయానని గిరగిర గిరగిర బండి తిరిగి నాయనకు ఎదురుగా ఉరికొచ్చింది బిడ్డ. నాయనా నాయనో నాయన నాయుడా నీవు ఎవరి బిడ్డ అన్నాడు. నువ్వు రూపాన్ని ఇచ్చిన నీ బిడ్డ స్వరూపరాని అంటే బిడ్డ రావే బిడ్డ నాయనా నేను నీ బంగారి నోట కడపారా బిడ్డ నన్ను వెలిసినావా నా పాపం ఎట్లా నీ పాదాలు నేను నీ పాదాలు పట్టుకున్న నా పాప కొంతనన్న తొలగిపోతుందని బిడ్డ కాళ్ళ వీణ ఒరిగిండు. తప్పు చేయని వారు లేరు నాయన, తప్పును సరిదిద్దుకున్నోడే మానవుడు. ఇప్పటికైనా ఓ బిడ్డ నా కాళ్ళు మొక్కచ్చిన నాకు అంతే సాలు బాపు, నువ్వు చీరలు పెట్టకున్నా నువ్వు రైకలు పెట్టకున్నా నా నాయనవే. కాళ్ళ మీద నాయన లేపితే ఇప్పటికప్పటికి చూడు వాడు ఆయుసు పోడు బిడ్డ కాళ్ళ మీద విలవిల పానం విడిచిండు. నాన్న మనసు మారే వరకు దేవుడు ఆకు చెప్పానా నేనాడు అవను ఓడగొట్టుకున్న ఈనాడు నేను అయ్యను ఓడగొట్టుకున్న బిడ్డ నాని బిడ్డ నాయన ముఖముల ముఖం పెట్టి ఉర్ర సాగుతాను.
మనసు వారే వరకు దేవుడా కోరింపే.
ఇద్దరు అన్నలు వచ్చి చెల్లె వాడు ఏం పెడితే ఆదికా చేరుతాను, వాడు చీర కొన్నాడా, రైక కొన్నాడా, గాజు కొన్నాడా, బిడ్డకి నగ పెట్టుకోకి నాడ చేయించుకోకి పొట్టు కొనుక్కోకి సమర్ కొనుక్కోమని ఎప్పుడన్నా 5 10 ఇచ్చిండా? పెట్టుబోతలు ఆదికి వస్తే వాడు ఏం పెట్టి తీరుతాను అంటే ఏం పెట్టాలి నా అన్నలారా, ఈ రూపాన్ని మన నాయనిత్తని ఈ భూమి మీద మనం కనబడ్డాం, ఈ తండ్రి లేకపోతే ఈ రూపం మనకుండనా అని ఆనాడు చూడు మరి నాయనను మాత్రం కట్టెలు విడుకల పేర్పిచ్చి పువ్వుల నాయన అవతల దానం చేపించింది.
కట్నం చేసినాడు ఒక కొడుకులు బిడ్డలు ఎందరు ఊరందరూ వచ్చారు. అయ్యో మేనత్త కొడుకేనాట, మేనత్త కొడుకేనాట, అయ్యో కులం పిల్లలు ఎవరన్నా అంటారా? ఏ వాళ్ళ బావి అన్నాక తెలిసినాక ఎవరు తప్పనరు. కానాడు మరి ఆ నాయనను దానం చేయించి 11 పండుగలు చేసి అడవిలో బాగి తీర్పుకొని కానాడు దినవారం వెళ్ళినాక బావను మరి మాత్రం చెల్లెను చెల్లె కొడుకును ఆ రథంలో కూర్చుండి పెట్టి, బావ మా చెల్లె పైలవయ్యా కొట్టేవయ్యా తిట్టేవయ్యా కోపం చేసావు, మా చెల్లె పైలవని బావ చెల్లె కాలు మొక్కినారు. కోటగిరి నగరమైన నాయుడు కోటగిరి నగరం ఏలుతాడు. మరి అటువంటి ఢిల్లీ నగరం రామనాయుడు ఏలుతాడు. రాత కోతల కింద భీమనాయుడు ఉన్నాడమ్మా. ఇవాళ మాత్రం అటువంటి రామవ్వ పేరు వీన, మరి బొందవ్వ పేరు వీన, మరి బిడ్డలు మల్లులు మనవలు మనవరాళ్ళు తన బలగం ఉండేపటికే రామ రామన్న ఇది సంకీర్తన. అరే అరణివాలి మంగాళారణివాలి అరుణాచల శైలవాస ఇదిగ
అయ్యా మంగళ మాదేవరాని మమ్మ మంగళదేవి. అయ్యో మంగళ మంగళ మాదేవ దేవునికి. అయ్యా మంగళ వదిలేచ మల్లయ్యకు. అయ్య మల్లయ్యకు గొల్లకేతమ్మకు. అయ్యో నాముదు తమ్ముడా బీరయ్యకు. అయ్యా మంగళ మాదేవరాని మమ్మ మంగళదేవి. అయ్యా వినుసు వినుసు మంగళం వినుసు దేర మంగళం బంగ్లా పెళ్లి రామయ్యాకు బాగుడ ముట్టించుకొని కొంటే జ్యోతులక కోటి జ్యోతులేసుకో అమ్మా నీకు విధిగా మంగళం శ్రీకారమందు జగదంబ దేవి నీకు విధిగా మంగళం. అయ్యా కోరెలి మల్లయ్య నీకు, అయ్యా ఓదెల మల్లయ్య నీకు, అయ్యో ఐలోని మల్లయ్య నీకు, అయ్యో రేణుక ఎల్లవా నీకు,
ఇదిగో నీకు మంగళ, ఇదిగో నీకు మంగళ, ఇదిగో నీకు మంగళ, ఇదిగో నీకు మంగళ,
సమ్మవ సారవా నీకు, అరే ఇల్లంతకుంట రాములకు, ఆ బిజిగిరి సాహెబులకు, అరే అయ్యన బీరయ్య నీకు, అయ్యా తల్లి సూరవా నీకు, అమ్మా 6 కోట్ల అయ్యాలకు, అయ్యా 3 కోట్ల మునోలకు, ఆ 70 కోట్ల దేవతలకు, అరే అంగాలింగాలు నీకు, అమ్మా ఆచార మంతులకు, అరే అమ్మా నీకు విధిగా మంగళం శ్రీకారమందు జగదంబ దేవి నీకు విధిగా మంగళం.
ఇదిగో నీకు మంగళ, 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 నీకు ఇదిగ మంగళం శ్రీకారమందు జగదంబ దేవి నీకు ఇదిగ మంగళం.
మంగళ మంగళం సమర్పయామి. ఆడబిడ్డల మంగళారతి సమర్పయామి. జయ జయ మంగళ సత్యశివ మంగళారతి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.